నమస్కారం ఫ్రెండ్స్, నిన్న సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఒక విచారణ దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఎన్నికల సంఘంపై తీవ్ర ఆరోపణలు చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. నిజంగా ఎన్నికల సంఘం అనేది తప్పు చేస్తుందా, లేక ఓటర్ లిస్టులో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దితేనే ఇంత రాజకీయ రచ్చ అవుతోందా? ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ SIR అనేది కొత్తగా పుట్టినటువంటి ప్రక్రియ కాదు. ఇది రాజ్యాంగం ప్రకారము స్వతంత్రపూరితమైనటువంటి ఈ ఎన్నికల సంఘం ద్వారా నిర్వహించబడే ఒక ప్రక్రియ. ఫేక్ ఓటర్లను తొలగించటం, డూప్లికేట్ ఓటర్లను తొలగించటం, చనిపోయిన వారి పేర్లను తీసేయటం, అలాగే నిజమైన ఓటర్ల హక్కును కాపాడటం, ఇది ప్రజాస్వామ్యాన్ని బలపరిచే ఒక ప్రక్రియ. అసలు mamata banerjee గారు సుప్రీంకోర్టుని ఎందుకు ఆశ్రయించారు? ఎందుకంటే ఈవిడ ఈ పశ్చిమ బెంగాల్లో ఎన్నికల సంఘం నిర్వహిస్తున్నటువంటి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను తప్పుపడుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. mamata banerjee గారు సుప్రీంకోర్టులో ఏమని వ్యాఖ్యలు చేశారో ఒకసారి చూద్దాం. mamata banerjee గారి కోణంలో ఈ ఎన్నికల సంఘం అనేది SIR పేరుట లక్షల మంది ఓటర్ల పేర్లను తొలగిస్తున్నారని, చిన్న స్పెల్లింగ్ తప్పులకు కూడా ఓటర్ లిస్టులలో నుంచి పేర్లు తొలగిస్తున్నారని, అలాగే పేదలు మరియు మైనారిటీలను టార్గెట్ చేస్తున్నారని ఈ వ్యాఖ్యలు సుప్రీంకోర్టు ముందు ఉంచడం జరిగింది. అంతేకాకుండా Election commission అనేది ఇప్పుడు వాట్సాప్ కమిషన్ అయిపోయింది అని చెప్పేసి mamata banerjee గారు ఒక తీవ్రమైనటువంటి వ్యాఖ్య చేశారు. mamata banerjee గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలన్నీ చాలా ఎమోషనల్ గా ఉన్నాయి. కానీ అసలు వాస్తవాలు ఏమిటి? ఎన్నికల సంఘము ఈ కోర్టులో మరియు పబ్లిక్ రికార్డులలో చెప్పినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాం. మా ఎన్నికల సంఘం అనేది ఈ ఓటర్ లిస్టులలో నుంచి ఒక వెరిఫికేషన్ కూడా చేయకుండా ఒక్క పేరు కూడా తీసివేయలేదు. మేము ఈ లిస్టులో నుంచి ఏ పేరును తొలగించాలన్నా మా booth level officer field verification చేశారు. అంతేకాకుండా నోటీసులు ఇచ్చి ఓటర్కి వివరణ ఇచ్చే అవకాశం కూడా ఇచ్చాము. ఏదైనా అవకతవకలు జరిగితే ఓటర్కి తన అభ్యంతరం చెప్పుకోవటానికి సమయం కూడా ఇచ్చాము అని చెప్పేసి ఎన్నికల సంఘము కోర్టుకి మరియు పబ్లిక్ రికార్డులలో చాలా సందర్భాల్లో చెప్పింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్నికల సంఘం అనేది ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ని ఏదో చాటుగా ఓటర్ల పేర్లను తొలగించడం లాంటి రహస్యంగా చేసినటువంటి పనులు కాదు. అసలు ఈ ఎన్నికల సంఘానికి ప్రస్తుతము ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఎందుకు చేయాల్సి వచ్చింది చూద్దాం. ఈ మధ్య ఎన్నికల సంఘం ఈ వెస్ట్ బెంగాల్లో చేసినటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ లో ఒక వ్యక్తి పేరు 300 పౌరులకు తండ్రిగా ఆ ఓటర్ లిస్టులలో ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఒక్క వ్యక్తి పేరు ఈ ఓటర్ లిస్టులలో 300 మంది పౌరులకు తండ్రిగా ఉంది అంటే అక్కడ SIR అవసరం ఉందా లేదా అనేసి. అంటే ఒక మనిషికి 300 మంది పిల్లలు జన్మించారా? ఇది mamata banerjee గారి దృష్టిలో ఇది స్పష్టమైన డేటా మ్యానిపులేషన్ కాదా? కేవలం ఇది ఒక్క పేరే కాదు, ఇలాంటివి కొన్ని వందల కేసులు బయటపడ్డాయి. ఒకే అడ్రస్ మీద కొన్ని వందల ఓటు కార్డులు నమోదు చేయబడి ఉన్నాయి. అంటే ఒకే ఇంటి నెంబర్తో 200 నుంచి 300 పైగా ఓటు కార్డులు నమోదై ఉన్నాయి. ఇది ఆ పౌరుల యొక్క నిజమైన నివాసమా? ఇది mamata banerjee గారి దృష్టిలో Voter List ఫ్యాబ్రికేషన్ కాదా? అంతేకాకుండా ఈ ఎన్నికల సంఘం నిర్వహించినటువంటి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ లో భాగంగా చనిపోయిన వారి వ్యక్తి అంటే 10 నుంచి 15 సంవత్సరాల క్రితం చనిపోయిన వారి అందరి పేర్లు కూడా ఇంకా ఓటు కార్డులలో ఉన్నాయి. ఎన్నికల సంఘం అనేది చనిపోయిన వారి పేర్లతో కూడా ఓట్లు వేస్తున్నారు అని చెప్పేసి ఒక అనుమానం అనేది వ్యక్తం చేస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు కాదా? mamata banerjee గారు సుప్రీంకోర్టులో ఏం చెప్తున్నారంటే, చిన్న స్పెల్లింగ్ తప్పుకే ఓటు లిస్టులో నుంచి ఆ పేరును తొలగించేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ చెప్పింది. కానీ ఎన్నికల సంఘం అనేది అలా చెయ్యదు. ఎప్పుడైతే ఆ ఓటర్ పేరు తప్పు, మరియు ఇంటి నెంబర్ అడ్రస్ తప్పు, మరియు అతని డేట్ ఆఫ్ బర్త్ తప్పు, అతను ఇచ్చినటువంటి ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ కూడా తప్పు, ఇవన్నీ మిస్ మ్యాచ్ అయినప్పుడే ఆ ఓటర్ పేరును ఓటర్ లిస్ట్ లో నుంచి తొలగించడం జరుగుతుంది. ఈ ఎన్నికల సంఘం అనేది కేవలం పేదలను మరియు మైనారిటీలనే టార్గెట్ చేస్తుంది అని చెప్పేసి సుప్రీంకోర్టులో వ్యాఖ్య చేశారు. అంటే పర్టికులర్లీ ఫేక్ ఓటర్లు అనే వాళ్ళు పేదవాళ్ళ, డూప్లికేట్ ఓటర్లో ఉన్నటువంటి వారు ధనికుల? డేటా లోపం అనేది కులం, మతం, ధనిక, పేద అనేది చూడదు. ఆవిడ ఎన్నికల సంఘాన్ని పట్టుకొని ఈ ఎన్నికల కమిషన్ అనేది వాట్సాప్ కమిషన్లా పనిచేస్తుంది అని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. కానీ నిజానికి ఈ ఎన్నికల సంఘం అనేది బిఎల్ఓలతో ఫీల్డ్ వెరిఫికేషన్ చేయించింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క ఇంటికి ఈ బూత్ లెవెల్ ఆఫీసర్లు ఫీల్డ్ వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాతే ఈ పేర్లు అనేటివి తొలగించడం జరిగింది. వారి డాక్యుమెంట్లు చెక్ చేశారు, రిపోర్ట్స్ తయారు చేశారు. మరి mamata banerjee గారికి ఇది వాట్సాప్ కమిషన్ లాగా ఎందుకు అనిపించిందో నాకైతే తెలియట్లేదు. దానికి సుప్రీంకోర్టు కూడా mamata banerjee గారికి మరియు ఎన్నికల సంఘానికి కూడా నిజమైన ఓటర్ పేరు తొలగించటం తప్పు, అలా అని ఫేక్ ఓటర్లను కాపాడటం మా కోర్టుల పని కాదు అని చెప్పేసి చెప్పింది. సుప్రీంకోర్టు అనేది చాకచక్యంగా తుది తీర్పు అనేది ఇవ్వకుండా ఎన్నికల సంఘాన్ని వివరాలు కోరింది. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee గారికి ప్రస్తుతము వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే తన ఓటు బ్యాంక్ అనేది అక్రమ బంగ్లాదేశీలు, రోహింగ్యాలు అనేసి ఈ ఎన్నికల సంఘం నిర్వహించినటువంటి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో బయటపడుతున్నాయి. అందుకే ఆవిడ సుప్రీంకోర్టుకి హుటాహుటిన స్వయంగా వెళ్ళి తన తరపు నుంచి వాదిస్తున్నటువంటి న్యాయవాదిని కూడా మాట్లాడనివ్వకుండా మధ్యలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి టయాన్ని, సమయంని వృధా చేస్తూ ఈవిడే మధ్యలో మాట్లాడుతూ ఆ న్యాయస్థానంలో ఒక పార్లమెంటు వాతావరణాన్ని తీసుకొచ్చారనమాట. సో ప్రస్తుతానికైతే ఈ SIR case విషయంలో విచారణ జరిగింది. అయితే సుప్రీంకోర్టు అనేది ఎన్నికల సంఘాన్ని వివరాలు అడిగింది. దాని తర్వాత నెక్స్ట్ వాయిదా ఉందన్నమాట. ఆ వాయిదా కంప్లీట్ అయిపోయిన తర్వాత తుది తీర్పు వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు మనం కొంచెం వేచి చూడాల్సిందే.